జైశంకర్ గారు సైప్రస్ నుంచి నేరుగా ఆస్ట్రియా వెళ్ళారు. సో ఇవాళ మీకు ఆస్ట్రియాలో ఒక టెలివిజన్ ఛానల్కు ఈయన ఇచ్చిన ఒక ఇంటర్వ్యూ ఇవాళ యూరోప్లో మీకు ప్రకంపనలు లేపుతున్నాయని చెప్పి చెప్పాలి. అంటే మామూలుగా ఈయన ఏం మాట్లాడినా కూడా ఒక సెన్సేషన్ న్యూస్గా వీళ్ళు కవర్ చేస్తూ ఉంటారు. ప్రపంచ స్థాయిలో మీకు దీనికి సంబంధించిన వార్తలు వస్తూ ఉంటాయి, హెడ్లైన్స్లో వీళ్ళు రాస్తున్నారు ఈ మధ్య. అలాంటిది ఇవాళ ఆస్ట్రియా అనేది ఒక చాలా చిన్న దేశం, కానీ ఇక్కడ ఒక టెలివిజన్ ఇంటర్వ్యూలో ఇంతలాగా అంటే ఈయన ఏం మాట్లాడితే మీకు ఇవాళ ప్రపంచ స్థాయిలో అందరూ కూడా, ముఖ్యంగా యూరోప్లో యూరోప్లో మీరు ఇప్పుడు చూసారంటే మెయిన్ న్యూస్ పేపర్స్ ఏది చూసినా కూడా జైశంకర్ మాట్లాడిన ఈ విషయాలనే వీళ్ళు కవర్ చేస్తున్నారు. ఏంటండి అంతలాగా ఈయన ఏం మాట్లాడాడు, ఏం మాట్లాడితే ఇంతలాగా ఇది ఒక సెన్సేషనల్ న్యూస్గా ఇవాళ వీళ్ళు అంటే ఎంత వైరల్గా ఉందంటే మీరు యూట్యూబ్లో చూడండి, అలాగే యూరోప్కు సంబంధించిన వెబ్సైట్స్ చూడండి, వాళ్ళ న్యూస్ పేపర్స్ చూడండి, ఇదే విషయమే జైశంకర్ మాట్లాడిన ఇవే విషయాలనే వాళ్ళు పదే పదే రిపీట్ చేస్తున్నారు. ఏంటి ఏం జరిగింది అంటే ఇప్పుడు మీరు చూడండి, ఆస్ట్రియాలో ఓఆర్ఎఫ్ టెలివిజన్ అంటే ఇప్పుడు మన దేశంలో దూరదర్శన్ ఎలా ఉంటుందో అక్కడ ఓఆర్ఎఫ్ టెలివిజన్ అని చెప్పేసి ఇది ఆస్ట్రియాకు సంబంధించిన ఒక న్యూస్ ఛానల్. ఇందులో ఒక ఇంపార్టెంట్ ప్రోగ్రామ్, ఈ ప్రోగ్రామ్ పేరు జిబ్ టు పోడ్కాస్ట్ అంటారు. ఇక్కడ మీరు ఆస్ట్రియా గురించి తెలుసుకోవాలి. ఆస్ట్రియా అంటేనే ఒక అందమైన దేశం. వియానా వాళ్ళ రాజధాని. మీకు యునైటెడ్ నేషన్స్కి సంబంధించిన ఎన్నో బిల్డింగ్స్ మీకు వియానాలో కనిపిస్తుంది. కానీ వీళ్ళ భాషను చూసారనుకోండి, వీళ్ళు జర్మనీ మాట్లాడతారు. కాబట్టి ఆస్ట్రియాలో ఏం జరిగినా కూడా డైరెక్ట్గా అది జర్మనీ దాకా వెళుతుంది. సో ఇప్పుడు ఇంటర్వ్యూ కూడా మీకు జర్మనీ టెలివిజన్స్, మీకు నంబర్ ఆఫ్ tv ఛానల్స్ వాళ్ళు కవరేజ్ చేశారు. జర్మనీ అంటే యూరోప్ యొక్క ఇండస్ట్రియల్ క్యాపిటల్, చాలా పవర్ఫుల్ కంట్రీ. దాంతో ఇది జర్మనీ నుంచి ఫ్రాన్స్, యూకే, పోలాండ్ ఈ దేశాల్లో అంతా కూడా జైశంకర్ మాట్లాడిన ఈ మాటలు మీకు వైరల్గా మీకు స్ప్రెడ్ అవుతుంది. ఇక్కడ ఏం జరిగిందో చూడండి. ఈ ఆస్ట్రియా జర్నలిస్ట్, ఈయన రిపోర్టర్ ఉన్నారు చూసారా, ఈయన ముందరే ప్రిపేర్ అయిపోయాడు. ఏంటి, ఇండియాను టార్గెట్ చేయాలి, ఏదో ఒక విధంగా ఇండియాను దోషిగా ప్రపంచం ముందు నిలబెట్టాలని ఇతను బిగినింగ్ నుంచే ప్రిపేర్ అయిపోయాడు. దీనిని ఎస్ జైశంకర్ గారు సెన్స్ చేస్తారు. ఆహా, నువ్వు నన్ను టార్గెట్ చేస్తావా, అయితే నేను మీ యూరోప్ని టార్గెట్ చేస్తాను, పదా చూసుకుందాము అన్నట్టుగా ఇంటర్వ్యూ జరిగింది. ఇప్పుడు ఎలా అడిగాడంటే చూడండి, మీరు పాకిస్తాన్ని ఎపీ సెంటర్ ఆఫ్ టెర్రరిజం అంటున్నారు, ఇది ఎంత తప్పు, మీరు అలా అనొచ్చా? ఒకప్పుడు మీరు డిప్లొమేట్గా ఉన్నారు కదా, ఇవాళ కదా మీరు మంత్రి అయ్యారు, ఒక డిప్లొమేట్ ఇలాంటి భాషను వాడవచ్చా అంటే, ఈ భాష కాదండి, దీనికన్నా హార్ష్ వర్డ్స్ నేను వాడగలను. ఎపీ సెంటర్ అనేది ఒక డిప్లొమాటిక్ వర్డ్. పాకిస్తాన్ గురించి మాట్లాడాలి అంటే ఇప్పుడు నాలాంటి వాడిని అడిగారు అనుకోండి, మీకు యూరోప్ దేశాలు ఉన్నాయి చూసారా, వీళ్ళను ఎపీ సెంటర్ ఆఫ్ హిపోక్రసీ అని చెప్పి చెప్పాలి. నేనైతే ఇలాగే వాడతాను. ఎందుకు వాడతాను అంటే చూడండి, మీకు ముంబై దాడులు జరిగాయి, అక్కడ న్యూయార్క్లో వరల్డ్ ట్రేడ్ సెంటర్ మీద దాడులు జరిగాయి, మీకు ఇండియా పార్లమెంట్ మీద తీవ్రవాద దాడులు ఉన్నాయి. ఇలాంటప్పుడు మీరు ఒసామా బిన్ లాడెన్ మీ దేశంలోనే దాచుకున్నారు, ఇది ప్రపంచానికి తెలియదా? నేను ఒక జర్నలిజం అండ్ మాస్ కమ్యూనికేషన్ చదివిన స్టూడెంట్ని, మీలో ఎంతమంది ఈ విషయాలు తెలియకుండా ఉన్నారు? ముంబై దాడులు మీకు తెలియదా? న్యూయార్క్లో జరిగిన వరల్డ్ ట్రేడ్ సెంటర్ దాడులు మీకు తెలియదు, తెలుసు కదా. అలాంటిది అతను ఒక జర్నలిస్ట్ పని కట్టుకొని ఇలాంటి ఒక ప్రశ్న అడుగుతున్నాడు. సో జైశంకర్ గారు చెప్తున్నారు, ఇంతకన్నా హార్ష్గా నేను వాడగలను. వెంటనే అతను ఏమంటున్నాడో చూడండి, అది కాదండి, ఇదంతా కూడా తీవ్రవాదుల దాడులు కదా, మరి మీరు పాకిస్తాన్ ప్రభుత్వాన్ని ఎలా ఇలా అంటారు? అరే నాయనా, నువ్వు తెలిసి మాట్లాడుతున్నావా తెలియక మాట్లాడుతున్నావా? ఇస్లామాబాద్, కరాచీ లాంటి ప్రథమ పట్టణాల్లో, నగరాలలో మీకు తీవ్రవాదుల ఆఫీసులు ఉన్నాయి, రిక్రూట్మెంట్స్ ఉన్నాయి, ఫండింగ్ ఉంది, ఫైనాన్సింగ్ చేస్తున్నారు, ట్రైనింగ్ ఇస్తున్నారు. వీళ్ళందరూ తర్వాత ఇండియాకు వస్తున్నారు. ప్రతిరోజు మీకు ఇలాగ ఈ సరిహద్దులు దాటుకొని తీవ్రవాదులు మా దేశంలోకి వస్తున్నారు. ఇవన్నీ మీకు తెలియవు. ఎందుకు? మీరు పాకిస్తాన్ని మిత్రదేశంగా చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారు? ఆ రోజుల్లో ఆసియా ఖండములో పాకిస్తాన్ని బలోపేతము చేశాము అంటే ఆటోమేటిక్గా తక్కిన దేశాలంతా కూడా మనము చెప్పినట్టు వింటారని మీరు భావించారు. సో భావించడం భావించడం మీరు ఏం చేశారు? ఒక మిలిటరీ డిక్టేటర్షిప్కి సపోర్ట్గా నిలబడ్డారు. పాకిస్తాన్కి ఎన్ని రకాల ఆయుధాలు కావాలంటే అన్ని రకాల ఆయుధాలు మీరు ఇచ్చారు, యుద్ధ విమానాలు ఇచ్చారు. సో అప్పుడు ఇండియా ఏం చేసింది? ఆటోమేటిక్గా రష్యా సపోర్టు తీసుకుంది. రష్యా వాళ్ళు మాకు సపోర్ట్ చేశారు. ఎందుకు చెప్తున్నాను అంటే అతను క్లియర్గా అడుగుతున్నాడు, మీరు రష్యాను ప్రశ్నించరు, ప్రపంచంలో మేము అందరం కూడా రష్యన్ ఆయిల్స్ కొనడం ఆపేశాము, మీరు మాత్రం కొంటూనే ఉంటారు. సో మీరు రష్యాను తమ ఏలేగా చూస్తున్నారా? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, పార్ట్నర్షిప్ వేరు, మీకు ఫ్రెండ్షిప్ వేరు, ఏలే అనబడే వర్డ్ వేరు. ఏలే అంటే సింపుల్ అండి, మీకు అమెరికాకు ఎవరైతే శత్రువు ఉన్నారో మీకు యూకే, ఫ్రాన్స్, కెనడా ఈ దేశాలకు వాళ్ళు శత్రువు అయిపోతారు ఆటోమేటిక్గా. ఇప్పుడు అమెరికా వాడు చైనా నా శత్రువు అన్నాడు అనుకోండి, వీళ్ళందరికీ కూడా మీకు చైనా శత్రువే. వీళ్ళ ఏలియన్స్ ఉంటుంది వీళ్ళకి. ఇది వెస్టర్న్ వర్డ్. ఇదే అన్నారు జయశంకర్ గారు. మీరు మాట్లాడుతున్న ఈ మాట తెలుసుకొని మాట్లాడండి. ఏలే అనబడే మాట మీకు ఇది వెస్టర్న్ టెర్మినాలజీ, మాకు ఉండదు. మేము మా దేశం కోసం ఆలోచిస్తాం అంతే తప్ప మాకు అమెరికాతోనూ స్నేహం ఉంటుంది, రష్యాతోనూ స్నేహం ఉంటుంది. ఎవరు మాకు ఉపయోగపడతారో వాళ్ళతో మేము కలిసిమెలిసి పనిచేస్తాము. ఇక్కడ చూడండి, మార్చి ఇరవై రెండవ తారీఖు ఇదే ఆస్ట్రియా యొక్క ఫారిన్ మినిస్టర్ ఇండియాకు వచ్చాడు. ఎస్ జయశంకర్ గారిని కలిశాడు. ఎందుకు కలిశాడు? ఇవాళ ఇంత పెద్ద క్రైసిస్ ఉంది కదండి, ప్రపంచ స్థాయిలో ఎవరు కూడా రష్యన్ ఆయిల్స్ కొనకూడదు అంటున్నారు, మరి ఆస్ట్రియా మేము ఏం చెయ్యాలి? సో మేము మిమ్మల్ని చూసాం, ఇండియాను ఒక రోల్ మోడల్గా చూసాం, మీరు ఇవాళ కూడా రష్యా దగ్గర ఆయిల్స్ కొంటున్నారు, ఫర్టిలైజర్స్ కొంటున్నారు, మరి మేము ఏం చెయ్యాలి? యూరోప్ యూనియన్ నుంచి మా మీద తీవ్ర స్థాయిలో ఒత్తిడి ఉంది, మరి మేమేం చేయాలంటే, అంటే ఒక ట్రైనింగ్ తీసుకోవడానికి ఇతను వచ్చాడు. ఎవరు? ఆస్ట్రియా యొక్క ఫారిన్ మినిస్టర్. జైశంకర్ గారు ఒకటే అన్నాడు, వీడు చెప్పాడు, వాడు చెప్పాడు, వాడు చెప్పాడు కాదురా, నీ దేశానికి ఏది ముఖ్యం, నీ ప్రజలకు నువ్వు ఏం చెయ్యగలవు, నీ దేశానికి ఏది మంచి అనిపించిందో అదే చెయ్యి, వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు వినకు అని చెప్పి ఇన్ని పంపించాడు. మరి అదే దేశంలో మీకు ఇలాంటి ఒక రిపోర్టర్ ప్రో పాకిస్తాన్గా మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? తీవ్రవాదులు వచ్చారన్నారంటే అది ఆ దేశానికి సంబంధించింది కాదు. మరి అలాంటి ఒక పాకిస్తాన్లో మిలిటరీ డిక్టేటర్షిప్ని మీరు అందరూ సపోర్ట్ చేశారు కదా, మీరు ప్రజాస్వామ్యము కదా మాట్లాడాలి, డెమోక్రటిక్ వాల్యూస్ను కదా కాపాడాలి. అక్కడ ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వాన్ని కూల్చేసి అలాంటిది ఒక మిలిటరీ డిక్టేటర్ ఏమంటున్నాడు? నాదే సర్వాధికారము, ప్రజల యొక్క ఈ ఓటింగ్ సిస్టము, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థతో నాకు సంబంధమే లేదని అన్నప్పుడు మీరందరూ ఎలా సపోర్ట్ చేశారు? ఏ రోజైనా పాకిస్తాన్ అడిగారా? అడగలేదు. ఎందుకు? మీకు అదొక సమస్యగానే అనిపించదు, మీకు సంబంధమే లేదు అన్నట్టుగా ఇవాళ వరకు మీరు ఉన్నారు. యూరోప్లో సమస్య వస్తే అది ప్రపంచానికి సంబంధించిన సమస్య, ఇండియాకో లేదా బంగ్లాదేశ్కో శ్రీలంకలోనో ఒక ప్రాబ్లం వచ్చిందంటే మాకు సంబంధమే లేదు అన్నట్టు మీరు ఉంటారు. ఇవాళ కూడా మీరు ఎందుకండి పాకిస్తాన్ని సపోర్ట్ చేస్తున్నారు? పాకిస్తాన్ నుంచి మీకు ఆయుధాలు యుక్రెయిన్కి వెళుతున్నాయి. అంటే ఏంటి? పాకిస్తాన్ డైరెక్ట్గా యుక్రెయిన్కి, అమెరికాకు, నాటో దేశాలకు సహాయం చేస్తుంది. కాబట్టి నువ్వు ప్రో పాకిస్తాన్గా మాట్లాడుతున్నావు. నాకు అలా కాదు, నా దేశంలో పాకిస్తాన్ నుంచి తీవ్రవాదులు వస్తున్నారు కాబట్టి దీన్ని నేను ఒప్పుకొని ఇంకా నేను చాలా సాఫ్ట్గా ఎపీ సెంటర్ ఆఫ్ టెర్రరిజం అన్నాను, ఇంకా కూడా హార్ష్ వర్డ్స్ నేను వాడగలను, నేను ఒక డిప్లొమేట్ కాబట్టి నేను ఇంత డీసెంట్గా మాట్లాడుతున్నాను అని చెప్పి ఇతను చెప్పాడు. పాకిస్తాన్ వల్లే ఈ ప్రపంచానికి ఈ తీవ్రవాదం అనేది వచ్చింది. ఏ రోజు మీరు పాకిస్తాన్ ఆపుతారు, అడుగుతారు, ప్రపంచంలో తీవ్రవాదం అనేది ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. కానీ మీరు ఇలాంటి పనులు ఎప్పుడూ కూడా చెయ్యరు. ఈ రోజు కూడా మీరు పాకిస్తాన్కి సపోర్ట్గానే మాట్లాడతారని చెప్పి ఓపెన్గా అంటే ఇది ఏం జరిగింది అంటే వీళ్ళు ఇండియాను ఫిక్స్ చేయాలనుకున్నారు, ఇండియాని టార్గెట్ చేయాలనుకున్నారు. మీకు జైశంకర్ యొక్క వెర్షన్ పూర్తిగా వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ మీద అసలు మీదేరా తప్పు, మీరు మారితే ప్రపంచం మారుతుందని చెప్పి ఈయన ఇలా ఓపెన్గా మాట్లాడడంతోనే మీకు ఇవాళ ఈయన మాట్లాడిన ఈ మాటలు, ఈ ప్రకటనలు అంతా మీకు చాలా చాలా వైరల్గా వరల్డ్ వైడ్ స్ప్రెడ్ అవుతుంది. మరి ఈ వార్తలు మీ దాకా వచ్చాయా? మీరు కూడా గమనించారా? ఒక్కసారి అసలు ఇవన్నీ విన్న తర్వాత మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి? అసలు జైశంకర్ లాంటి ఒక వ్యక్తి ఇలాగ ఒక బిఫిట్టింగ్ రిప్లై అనేది ఆస్ట్రియా యొక్క జర్నలిస్ట్కి ఇవ్వడము చాలా గొప్పగా అందరూ మాట్లాడుతున్నారు. యావత్ యూరోప్ దీని గురించే ప్రస్తుతం చర్చించుకుంటుందని చెప్పి చెప్పాలి. కాబట్టి దీని మీద అసలు మీ ఫీడ్బ్యాక్ ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.